హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు అయితే పంచలోహంలో ఉంగరాలండి. అన్ని మోడల్స్, చాలా మోడల్స్ అయితే వచ్చాయి. చూసేద్దాం మోడల్స్ అన్నీ. పంచలోహంలో ఉంటాయండి. లక్ష్మీ అమ్మవారు ఉంగరాలు అయితే కొత్త స్టాక్ వచ్చిందండి. చూడండి, మధ్యలో ఇట్లా లక్ష్మీ అమ్మవారు అయితే ఉంటుంది. అవుటర్ లైన్ వచ్చేసరికి ఇట్లాగా white stone, green stone, pink stone అనేది ఉంటుంది. పంచలోహంలో ఉంటాయండి. డైలీ యూజ్ చేసిన నల్లబడవు అసలు. డైలీ యూజ్ చేస్తేనే ఇంకా గోల్డ్ షైనింగ్ అయితే ఉంటుందండి. బాగా గోల్డ్ లుక్లో అయితే ఉంటుంది. సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ఏ సైజు కావాలో మాకు మెన్షన్ చేయండి, మెజర్మెంట్ ఇవ్వండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. ప్రైస్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి. ఫోన్పే, గూగుల్ పే ఉంటుంది. మా నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా నెంబర్ వచ్చేసరికి six three zero two seven five nine zero seven three ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, ఇట్లా రూబీ కాంబినేషన్లో అయితే వస్తుంది. మధ్యలో వచ్చేసరికి గోల్డ్లో ఉంటుందండి. లక్ష్మీ అమ్మవారు ఉంటారు. సరికి సైడ్ వచ్చేసరికి ఇట్లాగా డిజైన్ అయితే ఇలా ఉంటుంది. చూడండి, సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ఏ సైజు కావాలో మాకు మెన్షన్ చేయండి. మెజర్మెంట్ తోటి సైజు మెన్షన్ చేయండి. ప్రైస్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. వీడియో స్కిప్ చేయొద్దండి అస్సలు. అన్ని కొత్త మోడల్స్ అయితే వచ్చాయి. పంచలోహంలో రింగ్స్ అయితే కొత్త మోడల్స్ ఉన్నాయండి. అస్సలు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ప్రైస్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ పడుతుందండి. నెక్స్ట్ మోడల్ అండి, ఇట్లా రూబీ కాంబినేషన్లోనే ఉంటుంది. ఈ దానిమ్మ గింజ రంగులో ఉంటుందండి డిజైన్ అయితే. అవుటర్ లైన్ వచ్చేసరికి ఇట్లా సైడ్ వచ్చేసరికి ఇట్లాగా డిజైన్ అయితే ఇలా ఉంటుందండి. సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ఏ సైజు కావాలో మాకు మెన్షన్ చేయండి. ప్రైస్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది.
తిరుమలవాస తిరుమలవాస సుమధు.
సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి మాకు. ఇట్లా రూబీ రూబీ స్టోన్ అండి. చూడండి, లుక్ అయితే కొత్త లుక్ అండి. లక్ష్మీ అమ్మవారిది. సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయి. త్రీ ఫిఫ్టీ పడుతుంది ప్రైస్ వచ్చేసరికి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి.
నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా గ్రీన్ స్టోను రూబీ స్టోన్ అయితే వస్తుందండి. మధ్యలో లక్ష్మీ అమ్మవారు వస్తారు. సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయి. సైడ్ వచ్చేసరికి ఇట్లా డిజైన్ అనేది ఇలా ఉంటుంది. పంచలోహంలో అయితే ఉంటున్నాయండి. డైలీ యూజ్ చేసే కొంది గోల్డ్ లుక్ అయితే ఉంటుందండి. ఇంకా షైనింగ్ అయితే గోల్డ్ లుక్లో వచ్చినట్టు వస్తుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. త్రీ ఫిఫ్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ మోడల్ అండి. అచ్చం వైట్ అండి. వైట్ స్టోన్ కాంబినేషన్లో ఉంటుంది. లక్ష్మీ అమ్మవారు అయితే వస్తారు. మధ్యలో డిజైన్ అయితే ఇలా ఉంటుంది. సైడ్ డిజైన్ వచ్చేసరికి ఇలా ఉంటుందండి. కటింగ్ అనేది సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ఏ సైజు కావాలో మాకు మెన్షన్ చేయండి. పంచలోహంలో ఉంటాయండి. త్రీ ఫిఫ్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. ముత్యం కాంబినేషన్లో అయితే ఉంటుంది. ఒరిజినల్ ముత్యం అండి ఇది. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. కొత్త మోడల్ రీస్టాక్ అయ్యాయి. కొత్త మోడల్స్ అండి ఇవి. చూడండి, జెంట్స్కైనా లేడీస్కైనా సైజుని బట్టి ఉంటుందండి. ఇట్లాగా డిజైన్ అయితే ఇలా ఉంటుంది. స్టార్ డిజైన్ లాగా ఉంటుంది. సైడ్ వచ్చేసరికి ఇట్లా కటింగ్ అనేది ఇలా ఉంటుందండి. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ పడుతుందండి. త్రీ నైంటీ నైన్ పడుతుంది. త్రీ డబల్ నైన్ పడుతుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి. వీడియో అసలు స్కిప్ చేయొద్దు. ఉంగరాలన్నీ మంచి మోడల్స్ అయితే ఉన్నాయండి. పంచలోహంలో ఉంటాయి. డైలీ యూజ్ చేసే కొంది ఇంకా గోల్డ్ లుక్ అయితే ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. ముత్యంలోనే మంచి క్వాలిటీ గల ముత్యం అండి. సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ఏ సైజు కావాలో మాకు మెన్షన్ చేయండి. ముత్యం ఎలా ఉంటుంది, డిజైన్ అయితే అచ్చం గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో యాస్టీజ్ అలానే ఉంటుందండి. పంచలోహంలో ఉంటాయి. టూ డబల్ నైన్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ అండి, ముత్యం ముత్యం రింగేనండి. ఇది కూడా మంచి క్వాలిటీ గల ముత్యం. డిజైన్ అయితే వేరేలాగా ఉంటుంది. డిజైను వేరే డిజైన్ అండి. కొత్త మోడలు, సింపుల్గా ఉంటుంది, నైస్గా ఉంటుంది. సైడ్ వచ్చేసరికి ఇట్లా డిజైన్ అయితే ఇలా ఉంటుంది. కటింగు ఏ సైజు కావాలో మాకు మెన్షన్ చేయండి. టూ డబల్ నైన్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా వెంకటేశ్వర స్వామి అయితే గోవిందరాజులు అంటారండి. డిజైన్ అయితే చూడండి, గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో యాస్టీజ్ అలానే ఉంటుందండి. పంచలోహంలో ఉంటుంది. వెంకటేశ్వర స్వామిదండి. జెంట్స్కి అయితే చాలా బాగుంటుంది. ఏ సైజు కావాలో మాకు మెన్షన్ చేయండి. ప్రైస్ వచ్చేసరికి త్రీ డబల్ నైన్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా వెంకటేశ్వర స్వామి అయితే వస్తారు. సైడు డిజైన్ అనేది ఇలా ఉంటుంది.
ఏ సైజు కావాలో మాకు మెన్షన్ చేయండి. పంచలోహంలో అయితే ఉంటుంది. డైలీ యూజ్ చేయాలండి, యూజ్ చేస్తే నల్లబడకుండా ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి త్రీ డబల్ నైన్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా సాయిబాబా వస్తారు. డిజైన్ అనేది ఇలా ఉంటుంది. సైడ్ కటింగ్ చూడండి. ఏ సైజు కావాలో మాకు మెన్షన్ చేయండి. చూడండి ఎంత క్లీన్గా క్లియర్గా కనిపిస్తుందో డిజైన్ అనేది. ఏ సైజు కావాలో మాకు మెన్షన్ చేయండి. త్రీ ఫిఫ్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా రూమీ కాంబినేషన్లో అయితే ఉంటుంది. వైట్ స్టోన్ అంటుంది, రూబీ కాంబినేషన్లో ఉంటుంది. సైడ్ వచ్చేసరికి డిజైన్ అనేది ఇలా ఉంటుంది. ఏ సైజు కావాలో మాకు మెన్షన్ చేయండి. పంచలోహంలో ఉంటాయి. డైలీ యూజ్ చేసినా అస్సలు నల్లబడవండి. త్రీ ఫిఫ్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. ఎల్లో కలర్లో ఉంటుంది. గోమేదకం అంటారండి. డిజైన్ అయితే కొత్తగా కొత్తగా ఉంది. కొత్త మోడల్ అండి. డిజైన్ అయితే సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయండి. సైడ్ వచ్చేసరికి ఇట్లా లైన్స్ లా ఉంటుంది డిజైను. గోమేదకం అంటారు. ఏ సైజు కావాలో మాకు మెన్షన్ చేయండి. ప్రైస్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా బ్లూ కాంబినేషన్లో అయితే ఉంటుందండి. స్టోన్ వచ్చేసరికి లేడీస్ అయినా జెంట్స్ అయినా పెట్టుకోవచ్చండి. సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయి. ఏ సైజు కావాలో మాకు మెన్షన్ చేయండి. చూడండి, ఏ సైజు కావాలో మాకు మెన్షన్ చేయండి. ప్రైస్ వచ్చేసరికి త్రీ హండ్రెడ్ పడుతుందండి. టూ డబల్ నైన్ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుందండి. ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. అదర్ స్టేట్ వచ్చేసరికి షిప్పింగ్ అనేది యాడ్ అవుతుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. బ్లూ కాంబినేషన్లోనే చిన్న స్టోన్ అండి. లేడీస్కి అయితే చాలా బాగుంటుంది. ఎగ్ ప్యాటర్న్లో ఉంటుంది డిజైన్ అయితే. సైడ్ వచ్చేసరికి డిజైన్ అనేది ఇలా ఉంటుంది. కటింగ్ అనేది ఇలా ఉంటుంది. టూ డబల్ నైన్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. ఇది గోమేదకం అండి. ఇందా చూపించిన దాంట్లోనే ఇది వేరే డిజైన్ అండి. ఇది కావాలన్నవారు ఇది బుక్ చేసుకోండి. సైడ్ వచ్చేసరికి డిజైన్ అనేది ఇలా ఉంటుందండి. చూడండి, ఇది ఒక డిజైను, ఇది ఒక డిజైన్ అండి. ఏ ఏ డిజైన్ కావాలో మాకు టిక్ మార్క్ పెట్టండి. ప్రైస్ వచ్చేసరికి టూ డబల్ నైన్ పడుతుంది.